ఇక్కడ కురేనీయుడు అనే ఒక సీమోన్ అనే వ్యక్తి కనబడుతున్నాడు. అతడు ఆ రోజున చరిత్రలో రెండు రకాలుగా మాట కనిపిస్తుంది. ఇతడు యూదులని కొందరు మాట్లాడతారు, లేదు కొంతమంది ఏమంటారంటే ఇతడు నల్ల జాతీయుడు అని మాట్లాడతారు. ఏదేమైనా కానీ ఒక్క మాట, ఇతని యేసును సిలువను మోసిన వాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. ఆ రోజు భుజముల మీద అనుకోకుండా అతని మీద సిలువ మోపబడింది. కానీ దేవుడు తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే ఆయన సిలువను మోయాలని దేవుని ఎన్నుకున్నాడు. దేవుని బిడ్డారా, ఇది యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. ఇది ఈ సేవా భారము కానీ, ఈ సేవా దర్శనము కానీ, సేవకుల కొరకు మీరు నిలబడాలి అని, సేవ కొరకు త్యాగము చేయాలన్నది ఈ రోజుది కాదు. దేవుని బిడ్డారా, నీ తల్లి గర్భములో పుట్టక మునిపే దేవుని ఎన్నుకున్నాడు. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే దేవుణ్ణి ఎన్నుకున్నాడు దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు అనుకుంటావు ఈ రోజుది భారము కావచ్చు అనని, ఈ రోజు దర్శనం కావచ్చు అనని, ఈ రోజుది కావచ్చు. నేను మొన్న దేవుని నమ్ముకున్నాను, ఇంకో సంవత్సరం కింద దేవుని నమ్ముకున్నాను, ఒక ఐదేళ్ల కింద నేను నమ్ముకున్నాను అనుకుంటున్నావు. కానీ కాదు కాదు, నువ్వు ఐదేళ్ల కింద దేవుని ఎరిగావు. ఆయన నిన్నెప్పుడు ఎరిగారో తెలుసా? జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను ఎన్నుకున్న వాడై ఉన్నాడు. ఆయన కన్నులు నిన్ను అప్పుడు చూశాయి. దేవుని బిడ్డలారా, నీకు చదువు రాకపోవచ్చు దేవుని బిడ్డలారా, ఇంకా లోకంలో ఏది లేకపోవచ్చు, కానీ ఆయన నిన్ను ఎన్నుకున్నవాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. దేవుని బిడ్డలారా చూడండి, అక్కడ సీమోను కనబడుతున్నాడు. కురేనీయుడైన సీమోను. అతడికి అలా నడుచుకుంటూ వస్తుంటే యెరూషలేములో ఏం జరుగుతుందో కూడా ఆయనకు తెలియదు. అమ్మ తెలుసా? తెలియదు ఆయనకు అసలు ఏం జరుగుతుందో తెలియదు. కానీ అలా నడుచుకుంటూ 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 పోతుంటే ఏ సీమోన్ అని పిలుస్తారు. What happen, ఏం జరిగింది అని అంటే, ఇదిగో యేసయ్య సిలువను నువ్వు మోయాలి. అమ్మా ఏమన్నారు చెప్పండి? మందసం అంటే సిలువ, మందసం అంటే సేవ. ఈరోజు నేను అంటున్నాను, ఆయన దేవుని సిలువను మోసినట్లుగా ఈ దినములలో దేవుని సిలువను మోసేవారిగా ఉండుముగాక. సిలువనగా దేవుని సువార్త అని చెప్పాను, దేవుని సేవ అని చెప్పాను, దేవుని యొక్క భారం అని చెప్పాను, దేవుని యొక్క దర్శనం అని చెప్పాను. ఈరోజు దానిని మనం మోసేవారిగా మనం అందరం ఉందుముగాక. ఒక్క మాట నేను చెప్పనా? అప్పటి వరకు యేసయ్యతో అతనికి సంబంధమే లేదు. అప్పటి వరకు యేసయ్య ముఖము చూచిన వాడు కాదు. అప్పటి వరకు యేసు గురించి ఎరిగిన వాడు కాదు. కానీ తెలుసుకున్నాడు, ఇలాంటి వ్యక్తిని ఎందుకు ఇతడు సిలువ వేస్తున్నారు అని అంటే, దేని బిడ్డారా తెలుసుకున్నది ఏమంటే అర్థమైందంటే, ఇతడు ఏ నేరము చేయలేదు, ఇతడు ఏ బలహీనతలో ఉన్నవాడు కాదు. కానీ ప్రపంచం కొరకు, ప్రపంచ ప్రజల కొరకు దేవుడు తన రక్తాన్ని కార్చడానికి వచ్చాడు అని తెలుసుకున్నాడు. ఎప్పుడైతే ఆయన ప్రేమ అర్థమైపోయిందో, ఎప్పుడైతే ఆయన మంచితనం అర్థమైపోయిందో, ఎప్పుడైతే ఆయన గురించి విన్నాడో దేవుని బిడ్డారా, అప్పుడు ఒక తీర్మానం చేశాడు, బ్రతుకుతే నేను ఆయన కొరకు బతకాలి అనని, జీవిస్తే ఆయన కొరకు జీవించాలి అనని. దేవుని బిడ్డ ఎప్పుడైతే ఆ సిలువను మోసాడో, యేసయ్య రక్తం అతని మీద పడిందో, యేసయ్య సిలువ మీద ఈ రక్తం అంటుకున్న ఆ అంటుకున్న రక్తం ఇతనికి అంటిందో, దేవుని బిడ్డరా ఎలా మారిపోయాడంటే దేవుని కొరకు రక్తము కార్చేంతగా మారిపోయాడు ఆయన. ఆమేన్. చీకటి ఖండములో నుంచి వచ్చాడు దేవుని బిడ్డ, నల్ల జాతుల్లో నుంచి వచ్చాడు దేవుడు. ఆఫ్రికా అంటే చీకటి ఖండం, కానీ అలాంటి ఖండంలోనికి ఇతడు వెలిగాడు, వెలుగును పట్టుకొని పోయాడు, ఆ చీకటి ఖండాన్ని వెలిగించగలిగాడు. సంగమా, ఇప్పుడు అదే మహిమ నీ మీద ఉంది, అదే సిలువ నీ మీద ఉంది, అదే అభిషేకం నీ మీద ఉంది, అదే కృప నీ మీద ఉంది, అదే దేవుని శక్తి నీ మీద ఉన్నది. దేవుని బిడ్డ, నీవి ఈ ఉప్పల పాలెమును మండించాలి దేవుని బిడ్డరా, ఈ వినుకొండ ప్రాంతాన్ని మండించాలి, ఈ జిల్లాని మండించే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి. ఇంత భారం నీ మీద పెడితే నేను మోయలేనని చెప్పకు, మోసే శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. పాడి ఆవుల వలె నీ జీవితాన్ని కట్టుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. రక్తము కారుతున్నా, రక్తము కారుతున్నా లెక్క చేయట్లేదు. శరీరం బలహీనంగా ఉన్నా లెక్క చేయట్లేదు. ఎన్ని ఉన్నా ఒక్కటి ఆలోచన చేసింది ఏంటంటే, ఈ మందసం నేను దించకూడదు, ఈ కాడిని నేను పక్కన పెట్టకూడదు. ఎందుకో తెలుసా? నేను మోస్తేనే దేవుడు మహిమపరచబడతాడు. లేకపోతే ఈ ఫిలిష్తీయుల దేశంలో ఈ దేవుడు చేయలేదు, ఆ దేవుడికి అంత శక్తి లేదు అనుకుంటారు. లేదు లేదు, నా దేవునికి అలాంటి మాట రాకూడదు అనని ప్రాణం పోయే పరిస్థితి వచ్చిన కాడిని మోస్తున్నాయి. సంగమా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో కూడా నీవు నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, ఎన్ని ఏమైనా కానీ దేవుని కోసం మనం నిలబడే వారిగా మనం అందరం ముందుముగాక. ఆమేన్ చెప్దామా గట్టిగా ఒకసారి? ఆమేన్. ఆ కురేనీయుడైన సీమోను దేశాన్ని వెలిగించాడు, ఖండాన్ని వెలిగించగలిగాడు. చరిత్ర చెప్తుంది, మార్కు సువార్తలో ఆయన ఇద్దరు పిల్లల కొరకు రాయబడింది. తర్వాత కూడా వారి కుటుంబం సేవలో నిలబడినట్లుగా మనం చూడగలుగుతున్నాము. ఆమేన్. ఈరోజు అలాంటి వారిగా దేవుడు మనల్ని మార్చునుగాక. ఆమేన్.